ఎన్డీయేతో ఇండియా ఢీ. స్పీకర్ ఎన్నికపై కుదరని ఏకాభిప్రాయం. అధికార పార్టీ అభ్యర్థిగా ఓం బిర్లా, ప్రతిపక్షం తరపున కె. సురేష్. నేడు ఎన్నిక. 48 ఏళ్ల తర్వాత పోటీ. లోక్సభ ప్రతిపక్ష నేతగా రాహుల్. ప్రొటెం స్పీకర్ లేఖ ద్వారా తెలిపిన సోనియా. ఓవైసీ నోట జై పాలస్తీనా. ఎంపీల ప్రమాణం వేళ గందరగోళం. ఆయన వ్యాఖ్యలు రికార్డుల నుంచి తొలగింపు. సన్నిహితుల బ్యాంకు ఖాతాల్లోకి లంచం సొమ్ము బదిలీ. గొర్రెల సరఫరా పథకం కుంభకోణంలో తలసాని మాజీ ఓఎస్డీ లీలలు. Kalyan Kumar phone calls data విశ్లేషణలో కీలక అంశాలు బహిర్గతం. ఎన్హెచ్ఎం నిధులు విడుదల చేయండి. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు ముఖ్యమంత్రి రేవంత్ వినతి. రాహుల్ గాంధీ, రాష్ట్ర ఎంపీల ప్రమాణానికి సీఎం హాజరు. కరెంటు కొనుగోలు విద్యుత్ కేంద్రాలపై కమిషన్ ఏర్పాటు చట్టవిరుద్ధం. ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు. హైకోర్టులో కేసీఆర్ పిటిషన్. మరింత సమాచారం ఇవ్వండి. మీరు వచ్చి వివరణ ఇస్తానంటే ఏర్పాట్లు చేస్తాం. సాక్షులను విచారించడానికి మీకు అవకాశం కల్పిస్తాం. కేసీఆర్కు జస్టిస్ నరసింహన్ కమిషన్ ఒక లేఖ. తొందరపడొద్దు, భవిష్యత్ భారాసదే. ఎమ్మెల్యేలతో పార్టీ అధినేత కేసీఆర్. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా. కాంగ్రెస్ సీనియర్ నేత టి జీవన్ రెడ్డి. స్పీకర్ పదవికి పోటీ. Om Birla versus Suresh. Deputy speaker ఇస్తే పోటీ పెట్టబోమన్న ఇండియా కూటమి. హామీ ఇవ్వని బీజేపీ. కుదరని ఏకాభిప్రాయం. దళిత నేత సురేష్ను పోటీకి దింపిన ఇండియా కూటమి. లోక్సభ విపక్ష నేతగా రాహుల్. రాజ్యాంగం చేతబూని ఎంపీగా రాహుల్, అఖిలేష్ ప్రమాణం. ప్రజల గొంతును గుర్తించండి. స్పీకర్ అయ్యాక వైఎస్ జగన్ లేఖ. ప్రజా సమస్యలను సభలో బలంగా ప్రస్తావించేందుకు వైఎస్సార్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని వినతి. విద్యుత్ కమిషన్ విచారణ నిలిపేయండి. హైకోర్టులో బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్. విద్యుత్ కొనుగోలులో ఎలాంటి అవకతవకలు జరగలేదు. ఇతర న్యాయమార్గాలున్నా కమిషన్ వేయడం చట్టవిరుద్ధం. హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం సమర్థనీయం కాదు. కేసీఆర్. అసాంజ్కు స్వేచ్ఛ. నేరాంగీకారానికి అమెరికాతో ఒప్పందం. రైతు భరోసాకు 10 ఎకరాల పరిమితి పెట్టండి. ఆదాయ పన్ను కట్టేవారికి పెట్టుబడి సాయం ఇవ్వండి. అసెంబ్లీలో చర్చించాక పథకాన్ని తీసుకొస్తామని తుమ్మల వెల్లడి. 693 కోట్ల ఎన్హెచ్ఎం బకాయిలు ఇవ్వండి. కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి వినతి. విపక్ష నేతగా రాహుల్. ప్రొటెం స్పీకర్కు సోనియా లేఖ ఆమోదం. 10 ఏళ్ల తర్వాత లోక్సభలో ప్రతిపక్ష నేత. 16 రోజుల యోచన తర్వాత రాహుల్ ఓకే. విపక్ష నేతకు కీలక పార్లమెంటరీ అధికారాలు, ఎన్నికల కమిషనర్లు, సమాచార కమిషన్, సీబీఐ, విజిలెన్స్ చీఫ్ నియామకాల పాత్ర. తెలంగాణ నుంచి మరిన్ని సీట్లు ఆశించాం. సీఎం రేవంత్ వద్ద సోనియా వ్యాఖ్య. ఎంపీల ప్రమాణ స్వీకారం వేదికగా ప్రియాంక, సోనియాతో రేవంత్ చర్చలు. నేడు ఢిల్లీకి భట్టి, ఉత్తమ్ కుమార్. స్పీకర్ పదవికి ఎన్నిక లోక్సభ చరిత్రలో నాలుగోసారి. ఎమర్జెన్సీ మైండ్సెట్ ఇంకా పోలేదు. ఆ చీకటి రోజుల్లో దేశాన్ని జైలుగా మార్చారు. 356 అధికరణను ఎడాపెడా ప్రయోగించారు. రాజ్యాంగాన్ని అణచివేశారు. మోడీ. ఢిల్లీలో మహిపాల్ రెడ్డి హఠాత్తుగా ప్రత్యక్షమైన ఎమ్మెల్యే. కేసీఆర్తో సమావేశానికి డుమ్మా. ఆయన పార్టీ మారుతున్నారని ప్రచారం. తొందరపడొద్దు. నా దగ్గర ప్లాన్ ఉంది. కొన్ని రోజుల్లో కీలక పరిణామాలు. నెల కూడా పట్టదు. ధైర్యంగా ఉండండి. ఏ ఇబ్బంది కలిగినా నేరుగా నా వద్దకు రండి. కేసీఆర్.
ఎమ్మెల్సీకి రాజీనామా చేయడానికి సిద్ధం. కాంగ్రెస్లో జీవన్ రెడ్డి తుఫాన్. చెప్పేందుకే నీతులు. ప్రతిపక్షాలకు ప్రధాని సుద్దులు. కీలక అంశాలపై చర్చ పెట్టండి. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం. ప్రభుత్వ విధానాలకు ప్రజలు మద్దతు ఇచ్చారని బికాయింపు. అటూ ఇటూ కాక మండలి కోసం ఆరాటం. ఎమ్మెల్సీలను లాక్కునేందుకు కాంగ్రెస్, కాపాడుకునేందుకు బీఆర్ఎస్. వ్యూహ ప్రతివ్యూహాల్లో అధికార ప్రధాన పక్షాలు. ఆకర్షణ బాధ్యతలు ఓ సీనియర్కు అప్పగించిన సీఎం రేవంత్. ఎర్రవెల్లి ఫామ్హౌస్లో చర్చోపచర్చలు. మాజీ సీఎం కేసీఆర్కు మళ్లీ నోటీసులు. దానిపై హైకోర్టులో పిటిషన్. 27లోపు ఇవ్వనున్న justice L Narasimha Reddy commission. Engineering ప్రవేశాల కౌన్సెలింగ్ వాయిదా. జూలై 4 నుంచి తొలి విడత ప్రారంభం. 6 నుంచి ధృవపత్రాల పరిశీలన. 15 వరకు వెబ్ ఆప్షన్లు. 19న సీట్ల కేటాయింపు. 26 నుంచి రెండో కౌన్సెలింగ్. ఆగస్టు 8న తుది కౌన్సెలింగ్. అలక వీడని జీవన్ రెడ్డి. గాంధీభవన్ వద్ద ధర్నా చేస్తానని ప్రకటన. భారీగా పెంచిన పోలీసు బందోబస్తు. ప్రతిపక్ష నేతగా రాహుల్. ప్రొటెం స్పీకర్కు సోనియా లేఖ. నేడు లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక. 50 ఏళ్లలో తొలిసారి పోటీ. పార్లమెంటు చరిత్రలో మూడోసారి. హస్తినలో సీఎం బిజీ బిజీ. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ. 10 ఏళ్ల నుంచి నిలిపేసిన పథకాలపై. కరెంటుపై కమిషన్ చెల్లదు. జస్టిస్ నరసింహారెడ్డికి విచారణార్హత లేదు. హైకోర్టులో KCR petition. Justice Narasimha Reddy commission రద్దు చేయండి. న్యాయ సూత్రాలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు. విచారణకు ముందే నిర్ణయానికొచ్చిన చైర్మన్. అది సమర్పించబోయే నివేదికపై అనుమానాలు. విద్యుత్పై విచారించే పరిధి ఎస్ఈఆర్సీకి మాత్రమే. గుజరాత్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇదే. తగ్గేదేలే పట్టువీడని జీవన్ రెడ్డి. పనిచేయని బుజ్జగింపులు, రిజైన్కే మొగ్గు. కాంగ్రెస్ పార్టీ వీడతారంటూ సంకేతాలు. అవమానంపై ఆవేదన. తాడోపేడోకు సిద్ధం. 4000 పింఛను ఇంకెప్పుడు? పింఛన్లు పెంచకుంటే ఉద్యమం. ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. IT కట్టినా భరోసా ఇవ్వాల్సిందే. అతిగా కోతలొద్దు. పెట్టుబడి సాయం ఆలస్యం అవ్వొద్దు. రైతు భరోసాకు 10 ఎకరాలకు పరిమితం చేయండి. కౌలు రైతుల సాయంపై భిన్నాభిప్రాయాలు. తుమ్మల. 200 రోజుల్లో 28,000 కోట్ల అప్పు. ఇదీ రేవంత్ సర్కారు ఘనత. మనకు నష్టమేమీ లేదు. ఆయన పోతే గవర్నమెంట్ ఏమైనా కూలిపోద్దా? అటువంటి వారిని వదిలించుకోవడమే మేలు. సీనియర్లను విస్మరించడంపై మంత్రుల అసహనం.